అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ కుటుంబంలో పెద్దవారిని ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి దూరంగా ఉంచండి. ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్యం మీద పూర్తి శ్రద్ధ పెట్టండి. శుభం కలుగుతుంది. ఈరోజు విభిన్నమైన రొమాన్స్ అనుభూతి చెందబోతున్నారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇతరుల ఒత్తిడికి లోను కాకండి. ఆర్థిక సంబంధ సమస్యలు ఈరోజు తొలగిపోతాయి. మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందగలుగుతారు. మెరుగైన భవిష్యత్తు కోసం చేసే ప్రయాణాలు అయితే సాకారం అవుతాయి. అలా చేసే ముందుగానే మీ తల్లిదండ్రుల అనుమతి తీసుకోండి. లేకపోతే తర్వాత అభ్యంతరం అనేది ఉంటుంది. మీరు అనవసరమైనటువంటి వాగ్వివాదాల సమయాన్ని వృధా చేయకండి. ఈరోజు రోజు చివరిలో ఇది మీకు విచారానికి కూడా కారణం అవ్వచ్చు. ఈ రోజు రాశి వారికి మరి ఆ జీవితాన్ని అనుభవించటానికి ఆకాంక్షలను చెక్ చేసుకోవడం మంచిది. ఎవరైతే చాలా కాలం నుండి ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నారో వారికి ఎక్కడి నుండైనా సరే ధనం అనేది అందుతుంది. ఇది మీ యొక్క సమస్యలను తక్షణమే పరిష్కరిస్తుంది. మీ శ్రీమతికి మీ పొజిషన్ గురించి చెప్పి అర్థం చేసుకోవడానికి, ఒప్పించడానికి చాలా కష్టమవుతుంది ఈరోజు. ఇక ఈరోజు ఇంట్లో ఏమన్నా మార్పులు చేసే ముందు కుటుంబ సభ్యుల అభిప్రాయాన్ని తెలుసుకోండి. లేకుంటే మాత్రం తర్వాత సమస్యలు వస్తాయి. కోపతాపాలకు దారి తీసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉన్న చోట ఉంటూనే మిమ్మల్ని అమాంతంగా కొత్త ప్రపంచంలోనికి పడదోయగలదు ప్రేమ. ఈరోజు మీరు రొమాంటిక్ ట్రిప్ వేసే రోజుది. మీరు ఈరోజు ఇంట్లో పాత వస్తువులు కింద పడిపోయి ఉండటం అనేది చూస్తారు. ఇది మీకు మీ చిన్ననాటి గుర్తులను మరి ఈరోజు జ్ఞాపకం తేవడం జరుగుతుంది. మీరు మీ జీవిత భాగస్వామికి మధ్య ఓ కొత్త వ్యక్తి సమస్యలు తెచ్చిపెట్టే ప్రయత్నాలు అయితే ఈరోజు చేస్తారు. దానివల్ల మీకు ఏ విధమైనటువంటి హాని అనేది దరిచేరదు. తల్లి కాబోయే మహిళలు మాత్రం ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. వారికైతే శుభదినముగానే ఉంటుంది. ఉమ్మడి వ్యాపారంలోనూ ఊహాల ఆధారితమైనటువంటి పథకాలలోనూ పెట్టుబడి పెట్టకండి. స్నేహితులు సహాయపడుతూ చాలా సమర్థిస్తూ ఉంటారు. ఆఫీసులో ఈరోజు మీరు నిజంగా అద్భుతం చేసి చూపించే అవకాశాలు మీకు దక్కుతాయి. మీ బెటర్ హాఫ్ను తరచూ సర్ప్రైజ్ చేస్తూ ఉండండి. లేకపోతే మాత్రం మీ తనకు ప్రాధాన్యం ఏమీ లేదని తను బాధపడవచ్చు. మీరు ఈరోజు యోగాతో ధ్యానంతో రోజును ప్రారంభించటం వలన మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీకు చాలా ఆహ్లాదకంగా కనిపిస్తుంది. మీ యొక్క శక్తిని రోజంతా ఉండేలాగా కూడా ఈరోజు మరి చేస్తుంది. బ్యాంక్ వ్యవహారాలను జాగరూకతతోటి వ్యవహరించాలి. లక్కీ సంఖ్య ఇరవై నాలుగు, లక్కీ కలర్ పసుపు. మరి ఈరోజు పరిహారంలో చూసినట్లయితే కనుక తులసి చెట్టు, తులసి మాతకు మీరు ఈరోజు పూజించాలి. ఈ రోజు మీరు విశేష ధనలాభాల్ని కలుగజేసేటటువంటి పరిహారం చేయాలి. మరి ఈ తులసి ఆకును తీసుకొని మీరు ఈ ఆకులు నాలుగు తీసుకొని స్నానం చేసే నీటిలో వేసి స్నానం చేస్తే మీకు తప్పకుండా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది.
తులసి మొక్క దగ్గర ఉన్నటువంటి మట్టిని మరియు గంధం కలిపి కనుక మీరు చక్కగా బొట్టులాగా పెట్టుకోవడం వల్ల మీకు ఉన్నటువంటి దోషాలు పరిహారం అవుతాయి. మరియు ఇంటి గుమ్మం దగ్గర స్వస్తిక్ గుర్తు వేయాలి. అంటే ఆ స్వస్తిక గుర్తు కూడా తడిపినటువంటి మరి తులసి చెట్టు దగ్గర తడిసినటువంటి మట్టిని తీసుకొని గనక మీరు స్వస్తిక గుర్తు వేసినట్లయితే మీకు ఇంట్లో ఉన్నటువంటి నెగటివిటీ తొలగించబడుతుంది. ఇక తులసి మొక్కకు మీరు ఈరోజు ఇది ఈ విధంగా రాగి గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ నీటిని కూడా తులసి మొక్కకు వేసి గంధం బొట్లు మరియు కుంకుమ బొట్లు పెట్టి రూపాయి బిల్లని కూడా తులసి కోటలో ఉన్నటువంటి మట్టిలో ఉంచి మట్టి కప్పేస్తే మీకు తర్వాత ఆ రూపాయి బిల్లను తీసుకొని మీ పర్సులో ఉంచుకుంటే కనుక అపారమైన ధనలాభం మీకు కలుగుతుంది, అన్ని శుభాలు మీకు కలుగుతాయి. లక్కీ సంఖ్య ఇరవై నాలుగు, లక్కీ కలర్ మరి పసుపు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.